ఈ జైలర్ భైరవి ఇంకా పద్దాక ఈ అమ్మాయిని కావేరిని కదిలించుకుంటూ ఉంటుంది. కావేరి తన పని తను చేసుకుంటూ ఉంటే, నువ్వు జైలుకి ఒక్కదానివే వచ్చి ఇద్దరుగా మారావంట, ఎక్కడ తప్పు చేసావు, ఏం తప్పు చేసావు అనగానే కావేరికి ఇంకా తిక్క రేగిపోద్ది. ఎందుకంటే ఎవరైనా తన శీలం మీద శంకించితే మరి ఆ కోపం అలాగే ఉంటుంది కదా. సో తోసేస్తుంది అనమాట వెనక్కి. తోసేసేసరికి అది వెళ్ళి బురదలో పడుతుంది. అక్కడితో ఆగదు, బురదలో పడి నా మీద బురద జల్లాలని చూస్తే నిన్ను బురదలో వేసేస్తానని చెప్పేసి సుత్తి పెట్టుకుని కొట్టేద్దాం అన్నంత కోపంగా వస్తే అక్కడున్న వాళ్ళందరూ ఆపుతారు. ఆ తర్వాత కావేరి ఈ భైరవికి వార్నింగ్ ఇస్తుంది, నన్ను కదిలించుకోకు, నా రియాక్షన్ ఇలాగే ఉంటుంది అంటే. అప్పుడు ఈ భైరవి ఖైదీవి నీకే ఎలా ఉంటే జైలర్ నాకెలా ఉంటుంది అని చెప్పేసి తనని చూడు నీకు ఎలా చుక్కలు చూపిస్తాను అని చెప్పేసి కావేరికి వార్నింగ్ ఇస్తుంది. అన్నట్టుగానే ఏం చేస్తుంది అంటే తనని కట్టేసేసి లాఠీతో చావ చితక బాదుతుంది అనమాట. అయితే ఫస్ట్ రెచ్చగొడుతుంది, మళ్ళీ కావేరి కోపం రాగానే ఆ రకంగా లాఠీతో ఆ రకంగా చేస్తుంది అనమాట. ఇంకా కావేరి పాపం ఫిజికల్గా చాలా ఇదైపోతుంది. ఎందుకనంటే అంత మరి ఆ జైలర్ ఆ రకంగా చేస్తే ఎవరైనా సరే వీక్ అయిపోతారు కదా. అది జరిగిన విషయం. ఏది ఏమైనప్పటికీ కూడా కావేరి ఎంత పోరాడుతున్నప్పటికీ ఈ జైలర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.